మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి, ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
Nellore నగరంలోని స్టోన్ హౌస్ పేటలో రైస్ కాన్వాసింగ్ ఏజెంట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రజల దాహార్తిని తీర్చేందుకు మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. నెల్లూరు నగర డీఎస్పీ సింధుప్రియ, టూ టౌన్ సీఐ అన్వర్ బాషా ముఖ్య అతిథులుగా హాజరై మజ్జిగ చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా డీఎస్పీ సింధుప్రియ మాట్లాడుతూ ఎండలు ఎక్కువగా ఉన్న ఈ వేసవిలో మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం శుభపరిణామమన్నారు. ఈ క్రమంలో రైస్ కాన్వాసింగ్ ఏజెంట్స్ అసోసియేషన్ వారిని అభినందించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు Nellore district rice canvassing agents association తరపున అధ్యక్షులు షణ్ముఖరావు గారు మరియు ఇతరులు అందరూ ఆధ్వర్యంలో ఈ మజ్జిగ చలివేంద్రం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ని ప్రారంభించడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మనకి ఎండలు చాలా పెరిగిపోతున్నాయి. ఈ సంవత్సరం ఇంకా ముందుగానే ఎండలు బాగా విపరీతంగా ఉన్నాయి. కాబట్టి ఇట్లా మజ్జిగ కావచ్చు, లేకపోతే మంచినీళ్ళు, ఇంకా ఇతర చలవ చేసే పదార్థాలు ఏవైతే ఉన్నాయో మన వంతు సాయంగా ప్రతి ఒక్కరం ఒక్కరికో ఇద్దరికో లేకపోతే ఇట్లాంటి అసోసియేషన్స్ ద్వారా వ్యక్తులకి సహాయం అందించడం ద్వారా చాలా మంచి ఇది కార్యక్రమం. ఇక్కడ ఏరియాలో ఉన్న ప్రజలందరూ మరియు ఇటు ఆత్మకూరు బస్ స్టాండ్ ఇటు సైడ్ వాళ్ళందరూ వచ్చే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇట్లాంటి మంచి ఇనిషియేటివ్స్ని ఉపయోగించుకోవాలి ఈ ఎండాకాలంలో అని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, ఫ్యూచర్లో కూడా వీళ్ళకి ఇంకొన్ని ఇట్లాంటి మంచి కార్యక్రమాలు చేపట్టే శక్తిని దేవుడు ప్రసాదించాలి ఈ అసోసియేషన్ వాళ్ళకని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. Thank you.
అనంతరం అసోసియేషన్ అధ్యక్షులు షణ్ముఖరావు మాట్లాడుతూ నగరానికి వచ్చే రైతులు, విద్యార్థులు, సామాన్య ప్రజలు తాగునీటి కోసం పడుతున్న ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమం 3 నెలల పాటు నిర్వహించనున్నట్టు తెలిపారు. ప్రతిరోజు ఉదయం 11:45 నుండి చలివేంద్రం ఉంటుందని చెప్పారు.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా శుభపరిణామం. మరి నెల్లూరు పట్టణంలో మా అసోసియేషన్ ఏర్పడి 35 సంవత్సరాలు అయింది. అందులో భాగంగా 6 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ మజ్జిగ చలివేంద్రం వేసవి ముగిసేంత వరకు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మేము ఆహ్వానించగానే మా ఆహ్వానాన్ని మన్నించి మరి డిఎస్పి మేడం సింధుప్రియ మేడం గారికి, అలాగే అన్వర్ బాషా సిఐ గారికి 3 నెలలు జరపాలనే సంకల్పంతో ప్రారంభిస్తున్నాము. నెల్లూరు పట్టణంలో ఉండేటువంటి ఆర్యవైశ్యులు అందరూ ఈ యొక్క కార్యక్రమానికి మాకు సహకరిస్తున్నటువంటి స్పాన్సర్ అందరి తరఫున కూడా ఆమెకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటున్నాం.